Hi friends, welcome back to Biryani Potlam cooking channel. మబ్బుల్లో ఊసులంట, మా ఇంట్లో ఈ వంట వారానికి సరిపడా ప్రోటీన్ ఉంటుందంట మా అత్తయ్య గారు మాతో చెప్తారు ఈ మాట. ఫ్రెండ్స్, ఈరోజు హాఫ్ కేజీ చిక్కుడుకాయతో ఎలా fry చేసుకొని vepudu చేయాలో ఈ వీడియోలో మాత్రం చక్కగా చూపించేస్తాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయ ఇలా చుంచుకొని మంచిగా పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ వాటర్ కడాయిలో పోసుకొని చుంచిన చిక్కుడుకాయని ఈ వాటర్లో వేసుకొని స్టవ్ వెలిగించి కనీసం ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తగినంత దానికి సాల్ట్ వేసుకొని ఎక్కువగా బాయిల్ చేయకూడదు. ఇలా మంచిగా బాయిల్ అవుతుంది కదా, ఇలా ఒకసారి మనమైతే ఇలా కిందికి మీదికి బాయిల్ అయ్యేది చూసుకొని కలుపుకొని వడకట్టేసుకోవాలి. ఇలాంటి పాత్రలో త్వరగా వాటర్ అనేది పోతుంది. పక్కకు పెట్టేసుకుని ఉండాలండి. ఇలా అంతలోపు ఇది చల్లారిపోతుంది. మరీ మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా బాయిల్ చేసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా ఇలా వేసేసుకొని మనము వెల్లుల్లి కూడా ఇలా దంచుకోవాలండి. ఒక నాలుగు ఐదు తీసుకుని అయితే నేను ఇలా దంచేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మనమైతే ఫ్రెండ్స్ పొడవులోనే చుంచేసుకోవాలి. ఎందుకంటే ఇలా చీరేసుకోవడం మూలంగా నోటికి చిన్నపిల్లలు తిన్నా తగిలినా కొంచెం పక్కకు పెట్టుకోవచ్చు, కారం తగలకుండా. చిక్కుడుకాయ ఫ్రైలో వేపుడులో అయినా మనం ఈ విధంగా వేసుకున్నామనుకో చక్కగా ఉంటుంది. ఒక మూడు ఉల్లిపాయలు అయితే చిన్నపాటివి ఇలా మంచిగా కట్ చేసుకున్నాను. హాఫ్ కేజీకి సరిపడా ఈ విధంగా వేపేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా మనము చుంచి ఇలా వేసుకోవాలి. కొంచెం దానికి సరిపడా చిటికెడు పసుపు కూడా వేసుకుని ఈ విధంగా మనము కలుపుకోవాలండి. మంచిగా మాడకుండా చూసుకోవాలి. హాఫ్ కేజీ చిక్కుడుకాయ ఇలా బాయిల్ చేసుకొని ఆరబెట్టుకున్న చిక్కుడుకాయ ఈ విధంగా వాటర్ చుక్క లేకుండా ఈ విధంగా వేసుకొని మనము ఇలా కలిపేసుకున్నామనుకో బాగుంటుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని తర్వాత మనం మూత తీసి మళ్ళీ fry అయింది కదా, ఇలా కలుపుకున్నామనుకో చక్కగా ఉంటుందండి. ఫస్ట్ మనం చేయవలసింది చిక్కుడుకాయ ఇప్పుడు ఏంటంటే మాడకుండా ఇలా చూసుకోవాలి. ఐలెంపు కాకుండా సిమ్లోనే పెట్టుకోవాలి. దీనికి మాత్రం మనము ఫ్రెష్ పల్లీలు ఇవైతే అత్తయ్య గారు ఊరు నుండి పంపారండి. ఇలా కావాల్సిన ఒక నాలుగు స్పూన్లు అయితే నేను వేపేసుకొని ఈ చిక్కుడుకాయల ఫ్రైలో ఇది వేసామనుకో చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఎంత టేస్ట్ అంటే మనకి చెప్పలేమండి రుచి. పల్లీలు వేయడం మూలంగా ఈ చిక్కుడుకాయ కదండి, ఇది అయితే ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుందండి. ఒక్కరోజు తింటే వారం అంతా ప్రోటీన్ అనేది చాలా మనకి ఒంటికి కూడా చాలా మంచిదండి. ఈ పీచు పదార్థం వారానికి ఒక్కసారైనా తినాలండి. ఇంట్లో అయితే తప్పనిసరిగా ఇలా చేసేసి ఫ్రెండ్స్ మీరు మాత్రం టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లోకి రండి, మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.